సార్, మీ ఇద్దరు చోరీలు అయితే అందరూ తీసుకుంటారు ఒకసారి.
ఈ నెల ఒకటో తారీఖున రెండు మూడు ఒక నాలుగు రోజులు వరుసగా డిహెచ్పిస్ అంటే పగటి నేరాలు జరిగాయి. పగటిపూట చందర్లపాడు మండలంలో లక్ష్మీపురం, కాండ్రకోట, కాండ్రపాడు, అలాగే నందిగామ, లింగాలపాడు, కోనాయపాలెం, జగ్గయ్యపేట, అంటే నందిగామ సబ్ డివిజన్లోని టోటల్గా తొమ్మిది కేసులు రిపోర్ట్ అయ్యాయి. March first week and February middle middle of the February ఈ పండగలు ఇవన్నీ, జాతరలు ఇవన్నీ ఆ టైంలో జరిగాయి. వీటి అన్నిటిపై మా సిపి గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆయన డైలీ ఈ కేసులపై రివ్యూ చేయడం, దానిపై టీంను కూడా ఫామ్ చేయమని, ఆ టీమ్స్ ప్రకారం మేము ఒక నాలుగు క్రైమ్ పార్టీస్ని మనకి అబేటెడ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వైపు, ఇటు గుంటూరు వైపు ఇవన్నీ మనం పార్టీలు పంపించాము. ఆ పార్టీలతో పాటు ఇక్కడ లోకల్ రూరల్ సిఐ గారు, చంద్రబాబు ఎస్ఐ గారు, మా సిబ్బంది సబ్ డివిజన్ అందరూ సీసీ కెమెరాస్ మొత్తం ఎన్ రూటు నేరస్థలం జరిగిన గాంధీ నేషనల్ హైవే వరకు, అలాగే మన స్టేట్ బార్డర్ వరకు, ఇటు విజయవాడ సిటీ వరకు ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో అన్నిటినీ చెక్ చేస్తే ఇతని ఇమేజెస్, ఈ దొంగల యొక్క ఇమేజెస్ అందులో మేము క్యాప్చర్ చేసాం. దాని ప్రకారం మా సిపి గారు ఈ మధ్యకాలంలో ఈ దొంగతనాలు జరిగినప్పుడు టెక్నాలజీ వాడమని, టెక్నాలజీ ప్రకారము అంటే ఈ వాళ్ళు వాడుతున్న సెల్ ఫోన్లు ఆధారంగా వారి యొక్క కదలికలు, మూమెంట్ అన్నీ మాకు ఎప్పటికప్పుడు తెలుస్తున్నాయి. ఆ టెక్నాలజీని కూడా వాడి సూర్యారావుపేట వంకోత్తు నాగరాజు అనే అతనిపై కూడా మేము నిఘా పెట్టడం జరిగింది. అంటే అతను అఫెండర్ అయిన తెలంగాణ ఏరియాలో నాలుగైదు జిల్లాల్లో చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషను తీసుకొని నిన్న.